నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటుంది కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన రోజు అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు ఇలా రావాలని రావాలన్నా కూడా ఆయన బ్రదర్ బ్రదర్ని కాబట్టి ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్పారు నాకు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నాకు మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయడానికి నాకు నాకు మనసు నచ్చితే చేస్తాం అండ్ ఆయన అసలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అరగచ్చు ఆయన ఆయన ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు చెప్పి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను గా వచ్చాను ఆయన కొంచెం అక్కడ లేదా బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా ఆయన సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తెలియజారు కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పనిచేసే పర్సన్కి అవతల పర్సన్ మనం తెలుసుకోవాలి ఇంత సెన్సర్ చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత కష్టపడే దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే